అన్నీ కూడా ఖతమైపోయినాయి, రెసిడెన్షియల్ స్కూళ్ళన్నీ ఖతమైపోయినాయి. ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ పిల్లగాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చేసిండ్రు. ఏదైతే రెసిడెన్ రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించినటువంటి కిరాయి భవనాలకు అద్దె కట్టకపోతే వాళ్ళు తాళాలేసి స్టూడెంట్లందరూ బయట పెడుతున్నారు. నిన్నటి దాకా మీరే ప్రత్యక్ష సాక్షులు. యూరియా కోసం బారులు తీరి ఎక్కడికక్కడ యూరియా కోసం ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఇంకా కొనసాగుతూనే ఉన్నది. సరిపోనంత యూరియా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి అయితే ఉన్నది. అందుకే ఈరోజు ఏ వర్గాన్ని కదిలిస్తే మాత్రం ఓటేసే పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. ఏ వర్గం కూడా నిరుద్యోగులు వేస్తారా? మూడు వేల ఐదు వందల రూపాయల భృతి అన్నారు, వాళ్ళకు బాకీ ఉన్నది. స్టూడెంట్స్కు స్కూటీ అన్నారు, స్కూటీ బాకీ ఉన్నది. పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకు తులం బంగారం బాకీ ఉన్నారు. అదేవిధంగా కేసీఆర్ కిట్టు ప్రసవాలు అవుతున్నాయి కానీ కేసీఆర్ కిట్ వస్తలేదు. కాబట్టి ఏ వర్గం చూసినా కానీ ఈరోజు సంతోషంగా లేనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది ప్రభుత్వం యొక్క పనితీరు ఇరవై రెండు నెలల్లో మనకు కనబడ్డది. మరి అలా ప్రజలు మంట కొద్ది ఉన్నారు. ఈ సమయంలో ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికల సమయంలో కూడా ఇందాక మనోహర్ అన్న చెప్పినట్టు చాలా మందికి పోటీ చేసేటువంటి ఆలోచన ఉంటది. ఉంటే తప్పు కాదు. పోటీ చేసే హక్కు పార్టీలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి టిక్కెట్ అడిగేటువంటి హక్కు ఉంటుంది. కానీ ఇగో ఈ సమయం అధికారంలో లేం, ఒదికు అధికార పార్టీ మన మీద రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు, అవమానాలకు గురి చేస్తూ ఉన్నారు, పోలీసులను పెట్టి బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. మరి ఇలా ఆత్మ గౌరవం లేకుండా పోయింది. ఇప్పుడున్న ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ప్రభుత్వంగా వ్యవహరిస్తున్నటువంటి విధం. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు నువ్వేదో ఏదంటే ఇందిరమ్మ ఇండ్లు అంటే ఏదో ప్రసాదం పెట్టినట్టు కాదు. నువ్వు కడుపు నిండా నిజంగానే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన నాడు ఆ ఇచ్చిన ఇండ్లు కూడా నీ కార్యకర్తలకే రాసుకున్నావు. ఖచ్చితంగా ఈయన మనోడా కాదా అని లెక్క తీసే రాసినారు. నేను ఇప్పటికైనా చెప్తున్నా, ఇందిరమ్మ ఇండ్లు పాపం ఎవరైతే వచ్చి కట్టుకుంటుండ్రో కొద్దిగా జాగాల్లో బిల్లులు పడ్డాయి. మొదటి మొదటి విడత ఒక్కొక్క లక్ష వచ్చినాయి, కొన్ని జాగాలలో లక్ష కూడా రాలే. రెండో విడత మూడో విడత కూడా స్లాబ్ లెవెల్కి వచ్చిన వాళ్ళకు కూడా బిల్లులు రానటువంటి పరిస్థితి. కట్టుకునే వాళ్ళు కూడా నట్టేట ముంచేటువంటి అవకాశమే ఉన్నది ఈ ప్రభుత్వం. ఎవరికైతే ఆ పది పదిహేను ఇండ్లు ఊరికి ఇచ్చిండ్రో వాళ్ళు పూర్తి చేసినాక కూడా బిల్లులు వచ్చేటువంటి పరిస్థితి లేదు.
కాబట్టి ఒక నయవంచనతోటి నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం. మరి అప్పు చేయడం వేరు, అప్పు చేస్తే అప్పుకు తగ్గటువంటి అభివృద్ధి కూడా కనబడాలి. ఆ రోజు మనల్ని బాజాప్తా చెప్పారు అసెంబ్లీలో, అప్పు చేసినాం, నాలుగు నాలుగున్నర లక్షల అప్పు చేస్తే యాభై లక్షల ఆస్తులు మేము కూడగట్టినాం. కొత్త కలెక్టరేట్ భవనాలు కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఎక్కడ చూస్తే అక్కడ ఒక్కొక్క ఊర్లో ఎంత బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిందో మనం చూడలేదా? మరి ఈ సమయంలో మనకు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి పోటీ చేద్దామని ఉత్సాహం ఉండడం సంతోషం. మనకుండకపోతే ఎవరికి ఉంటుంది? ఇలా ప్రజలు మనను ఎత్తుకునేటువంటి ఎన్నుకునేటువంటి పరిస్థితి ఎక్కడ చూసినా కనబడుతున్నది. కాబట్టి టికెట్ అడగడం, నిలబడదామని అనుకోవడం తప్పులేదు. కానీ ఈ సందర్భంలో నేను ఒకటే మాట చెప్తున్నా, ఆ నిలబడేటువంటి వ్యక్తి ఎవరైతే ఉండదో ఉంటారో, మీ ఎంపీటీసీ అయితే రెండు గ్రామాలకు ఒకరు, లేదంటే ఒక గ్రామానికి ఒకరు, మీ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఒక్కసారి అంతర్మథనం చేసుకోండి. ఎవరైతే గెలుస్తారు, ప్రజలు ఎవరి పైన అయితే మంచి అభిప్రాయంతో ఉన్నారు, రేపు గెలిచినా ఈయన మాకు అందుబాటులో ఉంటాడు, మాకు అవసరానికి పనికొస్తాడని ప్రజలు ఎవరి దిక్కు ఆలోచిస్తున్నారో నాయకులు కార్యకర్తలు ఒక్కసారి సమాలోచన చేసి, ఒకవేళ ఇద్దరుంటే ముగ్గురుంటే కూర్చుండబెట్టి మాట్లాడి గెలిచేటువంటి వాళ్ళకు మాత్రం తప్పకుండా అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయాలి.